Esther.
Thank you.
Stage మీద ఉన్న పెద్దవాళ్ళందరికీ, మీడియా మిత్రులందరికీ, ఇక్కడ మన సినిమాని ఆదరించడానికి, సపోర్ట్ చేయడానికి ఆడి రావట్లా?
అంతే.
హలో.
ఇది నాయిస్ వస్తుందని అది ఇచ్చాను.
హలో, ఓకే. స్టేజ్ మీద ఉన్న పెద్దవాళ్ళందరికీ, మన మీడియా మిత్రులందరికీ, ఆ, మన సినిమాని బ్లెస్ చేయడానికి, సపోర్ట్ చేయడానికి వచ్చిన అన్ని well wishers, team members, family members, మన టీమ్ మెంబర్స్ వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ వెరీ గుడ్ ఈవినింగ్, welcome. అప్పుడే చాలా స్పీచెస్ విన్నారు, అందరి మాటలు విన్నారు. ఆ, నాకు కూడా అలాగే ఉంది. నేను మరీ ఇంత ఎక్స్పెక్ట్ చేయలేదు. నేను కారైకుడిలో డెవిల్ మూవీకి షూటింగ్ లో ఉన్నప్పుడు ఈ సినిమా కోసం కాల్ వచ్చింది. సో అప్పుడు సెవెన్ వన్ లైన్ లాగా చెప్పారు. ఓకే సరే, నా క్యారెక్టర్ వరకు చెప్పారు, నేను ఒప్పుకున్నాను. ఇక్కడ వచ్చాక డైరెక్టర్ గారు టీమ్ని కలవడం ఆ, జరిగింది. ఆ డైరెక్టర్ గారు చూస్తే కన్నడలో చాలా బాగా మాట్లాడతారు. ఆ, ఆయనకి కూడా ఆ కర్ణాటక కనెక్షన్ ఉంది. సో అదొక కనెక్షన్, డిఓపి గారి కనెక్షన్స్, అందరూ ఒక్కొక్కరు పరిచయం అయ్యేటప్పుడు వాళ్ళలో ఉన్న ప్యాషన్, సినిమా మీద ఉన్న ప్రేమ, అది చూస్తే ఒక వేవ్ లెంత్ మ్యాచ్ అయిపోయింది. ఎలా అంటే డైరెక్టర్ గారు చెప్పినట్టు ఇప్పుడు చూస్తే we have become a family. We're not thinking of this as a project. ఒక సినిమా, ఇది ఒక సినిమా అంటే ఒక అడుగు అంతే గానీ we have actually made friends and family for life అన్నట్టు అనిపిస్తుంది. సో అలాంటి ఒక మంచి టీమ్ తో కలిసి ఒక సినిమా చేయడం, ఆ, నేను ఎప్పుడూ అంటుంటాను, ఆ, కొత్తగా ఏదో చేస్తుండాలి, కొత్త ప్రాజెక్ట్స్, కొత్త సబ్జెక్ట్స్, కొత్త క్యారెక్టర్స్ చేస్తూ ఉండాలని చెప్తుంటాను. కానీ నేను చెప్తే ఆ, సరిపోదు కదా. అలాగే మన కోసం ఆలోచించి, మన కోసం రై క్యారెక్టర్స్ రాసి మన కోసం సినిమాలు తీస్తేనే మనకు ఆ- ఆ అవకాశం వస్తుంది. అలాంటి అవకాశం నాకు సంజీవ్ గారు ఇచ్చారు. Thank you so much అండి. నన్ను నన్ను నా మీద నమ్మకం పెట్టి నన్ను అప్రోచ్ అప్రోచ్ అయ్యి రోల్ ఇచ్చినందుకు చాలా thanks. Cinema వరకు చెప్పాలంటే నాకు షూటింగ్ చేసేటప్పుడు ఓన్లీ నా ట్రాక్ వరకు మాత్రమే తెలుసు. సో పాపతో షూట్ చేశాను, హీరోయిన్ గారితో చేశాను, హీరో గారితో చేశాను. సో ఓన్లీ కొన్ని కొన్ని క్యారెక్టర్స్ వరకు మాత్రమే, నా ట్రాక్ వరకు మాత్రమే షూటింగ్ నాకు తెలుసు. సో అందరు చెప్పినట్టు పెద్ద ఎలా ఏం ఏం జరగబోతుంది, మల్టిపుల్ ట్రాక్స్ సగం వరకే తెలుసు, కానీ అవి ఎలా కొలైడ్ అవుతాయి, ఎలా అది ఒక స్క్రిప్ట్ లో మారిపోతుంది అనేది అప్పుడు ఇమాజినేషన్ లేదు. బట్ ఈ రోజు ఇక్కడ కూర్చుని నాకు అప్పుడప్పుడు అప్డేట్స్ ఇస్తూనే ఉన్నారు. రెండు లాంగ్వేజెస్ డబ్బింగ్ నేనే చేశాను, తెలుగు, కన్నడ. అప్పుడు రషెస్ చూశాను, అయినా ఇంత ఇమాజినేషన్ లేదు. బట్ ఈ రోజు సార్ ఎంత అంటే this shows the goodwill that sir has. అంటే ఇండస్ట్రీలో ఎంత మ- సంవత్సరాలు ఉంటామో, thank you, ఎంత సంవత్సరాలు ఉంటామో డబ్బులు సంపాదిస్తారు ప్రతి ఒక్కరు. స- డబ్బులు సంపాదించవచ్చు, ఫేమ్ సంపాదించవచ్చు. కానీ ఒకరు ఇప్పుడు సినిమా తీస్తున్నారని చెప్పేటప్పుడు ఎంత అందరూ వాళ్ళ బిజీ స్కెడ్యూల్ పక్కన పెట్టి ఒకరిని సపోర్ట్ చేయడానికి ఇక్కడ దాకా వచ్చి ఇంతసేపు కూర్చొని హౌస్ఫుల్, మీరు చెప్పినట్టు ఒక ఫస్ట్ అడుగుకి ఇంత మ- మంది రావడం అండ్ ఇంత సపోర్ట్ చేయడం, ఇదే చూపిస్తుంది సంజీవ్ గారు ఎవరు అనేది.
సో నాకు పర్సనల్ గా అలా ఒపీనియన్ ఉండే, కానీ ఇంతమందికి కూడా సేమ్ ఒపీనియన్ ఉంటుంది అనేది నేను ఈ రోజు చూస్తున్నాను. సో డెఫినెట్లీ సంజీవ్ గారు, this film is just small glimpse of what Sanjay Sanjeev గారు is. So చాలా మంచి మనిషి, చాలా మంచి హ్యూమన్ బీయింగ్, ఆఫ్ కోర్స్ చాలా మంచి టెక్నీషియన్ కూడా. సో అలాంటి ఒక మనిషికి అన్ని బాగా జరగాలని నా కోరిక. ఇది ఒక ఇది నిజంగా మీ కెరియర్ the ఆది పర్వం అయిపోవాలి. ఇక్కడి నుంచి మీరు ఇంకా వెనక్కి తిరగకూడదు, ఇంకా ముందుకు ముందుకు వెళ్తూ ఉండాలి. మీకు మాత్రమే కాకుండా మీ వెనకున్న అన్ని మన ప్రొడ్యూసర్స్ కి, అన్ని ఆర్టిస్టులకి, ఇక్కడ ఉన్న అన్ని ఆర్టిస్టులకి, ఆ, మన గెస్ట్లకి, ఇక్కడ ఈ రోజు ఇక్కడ ప్రెసెంట్ ఉన్న ప్రతి ఒక్కరికి బ్లెస్సింగ్ ఉండాలి. ఇక్కడ నుంచి అందరూ ముందుకెళ్ళి ఆ, ఈ సినిమా నుంచి ఈ సినిమాకి కనెక్ట్ అయిన వాళ్ళ ప్రతి ఒక్కరికి ఈ సినిమా ఒక పెద్ద బిగినింగ్, న్యూ బిగినింగ్ అవ్వాలని నా కోరిక. సో డెబ్యూ డెబ్యూ కాదు, I think new actors ఈ సినిమా ద్వారా మనకి పరిచయం అవుతున్నారు. వాళ్ళకు కూడా మంచిది కోరుకుంటూ ఆ, అందరికీ మంచిది అవ్వాలి ఈ సినిమా. ఇప్పుడు ఈ ట్రైలర్ నుంచి స్టార్ట్ అయిన మన జర్నీ సినిమా రిలీజ్ టైంలో కూడా మా మీడియా మిత్రులది, at the same time audience the అందరిది సపోర్ట్, బ్లెస్సింగ్స్ మనకు కావాలని అడుగుతున్నాను. కన్నడ ప్రేక్షకులకి నాకు కన్నడ తెలుసు కాబట్టి సోరంతా నాకు పాన్ ఇండియన్ అన్ని లాంగ్వేజెస్ రావు, బట్ ಕನ್ನಡದಲ್ಲೂ ಕೂಡ ಈ ಸಿನಿಮಾ ರಿಲೀಸ್ ಆಗ ಆದಾಗ ಕನ್ನಡ ಸಿನಿಮಾವನ್ನು ಕೂಡ ಕರ್ನಾಟಕದ ಜನತೆ, ಕನ್ನಡ ಜನತೆ ಕನ್ನಡ ಸಿನಿಮಾವನ್ನು ನೋಡಿ ಆದಿಪರ್ವ ಆ, ನಿಮ್ಮ ಸಪೋರ್ಟ್, ನಿಮ್ಮ ಪ್ರೋತ್ಸಾಹ, ನಿಮ್ಮ ಆಶೀರ್ವಾದ ನಮ್ಮ ಸಿನಿಮಾ ಕೊಡಿ ಅಂತ ನಿಮ್ಮೆಲ್ಲರ ಹತ್ರ ಕೇಳ್ಕೊಳ್ತಾ ಇದ್ದೀನಿ. Thank you so much. ಧನ್ಯವಾದ.
Wow, thank you, thank you so much.
బాగున్నారు మీరు నాతో చేశారు.
That was beautiful. అసలు ఇంత ఫ్లూయెన్సీ అంటే గడగడగడగడ నాన్ స్టాప్ వచ్చేస్తుంది. అమ్మ, ఇంకా నయం మీరు యాంకర్ అవ్వలేదు తెలుసా.
Thank you, thank you so much Esther.
Thank you so much, Esther.
And.